నవమ అధ్యాయము. యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిలునికి విముక్తి. విష్ణుదూతలు ఇలా అడుగుతున్నారు: ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండమునకు ఎవరు తగినవాడు? పుణ్యమనగా ఏమిటి? పాతకమనగా ఏమిటి? ఈ విషయములన్నింటినీ మాకు చెప్పండి. ఇట్లా అని విష్ణుదూతలు అడుగగా యమదూతలు ఇలా అంటున్నారు: ఓ విష్ణుదూతలారా, సావధానంగా వినండి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వారిని దండిస్తాము. వేదమార్గాన్ని వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుతూ వేదశాస్త్రములను దూషిస్తూ సాధు బహిష్కృతుడైన వారిని మేము దండిస్తాము. బ్రాహ్మణుణ్ణి, గురువును, రోగిని, పాదముల చేత తన్నేవాడును, తల్లిదండ్రులతో కలహించేవాడిని మేము దండిస్తాము. నిత్యము అబద్ధమాడుతూ జంతువులను చంపుతూ కులాచారాన్ని వదిలిన వారిని మేము దండిస్తాము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వానిని, డాంబికుణ్ణి, దయాశాంతులు లేని వానిని, పాపకర్మలందు ఆసక్తులైన వారిని మేము దండిస్తాము. పరుని భార్యతో క్రీడించేవానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పేవానిని మేము దండిస్తాం. నేను దాతనని చెప్పుకునే వారిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరచిన వారిని, అపకారాన్ని చేసేవారిని మేము దండిస్తాము. వివాహమును చెరిచేవారిని, ఇతరుల సంపత్తులను చూసి అసూయపడేవారిని మేము దండిస్తాం. పరుల సంతానాన్ని చూసి దుఃఖించేవానిని, కన్యాశుల్కము చేత జీవించేవానిని, వడ్డీతో జీవించేవారిని మేము దండిస్తాము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మిస్తూ వ్యాపారాన్ని మార్పించుతూ వాటిని నిర్మితములైన తర్వాత చెరిపేసేవారిని మేము దండిస్తాము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిపెట్టిన వారిని, నిత్యకర్మను వదిలిన వారిని మేము దండిస్తాము. పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును భుజించేవారిని మేము దండిస్తాము. పరపాక పరిత్యాగి అనగా తాను వండిన అన్నములో ఇతరులకు ఎంత మాత్రమును పెట్టక తానే అంతా భుజించేవాడు. పితృశేషాన్న భోక్త అనగా శ్రాద్ధభోక్తలు భుజించిన తర్వాత మిగిలిన అన్నాన్ని భుజించేవాడు. ఇతరుడు దానము చేసే సమయమున ఇవ్వవద్దు అని పలికేవారిని, యాచించిన బ్రాహ్మణునకు ఇవ్వని వారిని, తనను శరణుజొచ్చిన వానిని చంపేవానిని మేము దండిస్తాము. స్నానమును, సంధ్యావందనమును విడిచిపెట్టేవారిని, నిత్యము బ్రాహ్మణ నిందకుణ్ణి, బ్రాహ్మణ హంతకుణ్ణి, అశ్వహంతకుణ్ణి, గోహంతకుణ్ణి మేము దండిస్తాము.
ఈ మొదలైన పాతకములను చేసే మానవులు యమలోకమునందు ఉండే మా చేత యాతనలను పొందుతారు. ఈ అజామిలుడు బ్రాహ్మణుని వంశమునందు జన్మించి దాసీ సంగలోలుడై పుట్టినది మొదలు చనిపోయే వరకు పాపములనే చేసినాడు. ఇతని చేత చేయబడిన పాపములకు మితి లేదు. ఇటువంటి విప్రాధముడు మీ విష్ణులోకానికి ఎట్లా అర్హుడవుతాడు? ఈ ప్రకారంగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునవ్వుతో వికసించిన ముఖపద్మములు కలవారై మేఘసమాన గంభీర ధ్వనితో ఇలా అంటున్నారు. ఏమి ఆశ్చర్యము! మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెబుతాం, సావధానంగా వినండి. దుస్సంగమును విడిచినవాడు, సత్సంగమును ఆశ్రయించేవాడు, నిత్యము బ్రహ్మచింతనము చేసేవాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించేవాడు, జపహోమాదులు ఆచరించేవాడు, సర్వభూతములయందు దయావంతుడు యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయాదోషరహితుడై జపాగ్నిహోత్రములను చేస్తూ కర్మల ఫలములను బ్రహ్మయందు ఉంచినవాడు యమదండార్హుడు కాడు. కర్తృభోక్తృత్వాదులను సగుణ పరమేశ్వరుని యందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించుటయే తాత్పర్యముగా కలవాడు యమ మందిరానికి వెళ్ళడు. అన్నదానాన్ని ఆచరించేవాడు, జలదాతయు గోదానము చేసేవాడు యమలోకాన్ని పొందడు. విద్యను కోరిన వారికి విద్యాదానమును ఇచ్చేవాడు, పరోపకారమందు ఆసక్తి కలవాడు యమలోకాన్ని పొందడు. హరిని పూజించేవాడు, హరినామాన్ని జపించేవాడు, వివాహములను ఉపనయనములను చేయించేవాడు యమలోకాన్ని పొందడు. మార్గమధ్యమునందు మండపములు కట్టించేవాడు, క్రీడాస్థానములను కట్టించేవాడు, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారమును చేయించేవాడు యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామార్చనమాచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనము ఆచరించేవాడు యమలోకాన్ని పొందడు. తులసీకాష్ఠమాలికను మెడయందు ధరించి హరిని పూజించేవాడు, సాలగ్రామాన్ని పూజించేవాడు యమలోకాన్ని పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజిస్తున్న, గృహమునందు ఉంచుకున్న యమలోకాన్ని పొందడు. సూర్యుడు మేష తులా మకర సంక్రాంతుల యందు ఉండగా ప్రాతస్నానము ఆచరించేవారు యమలోకాన్ని పొందరు. రుద్రాక్షమాలికను ధరించి జప దాన హోమాదులను ఆచరించేవాడు యమలోకాన్ని పొందడు. నిత్యము అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామా అని హరినామ సంకీర్తన ఆచరించేవాడు యమలోకాన్ని పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమునందు హరిస్మరణ చేస్తూ మృతి నొందిన ఎడల వాడు సర్వపాపములు చేసిన వాడైనా సరే యమలోకాన్ని పొందడు.
దొంగ, కళ్ళు త్రాగేవాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్య రతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమునందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులవుతారు. మహిమను తెలుసుకొని కానీ తెలియక కానీ మరణకాలమునందు హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనా సరే ముక్తులగుతారు. పడినప్పుడును, తొట్రుపాటు పొందినప్పుడును, కొట్టబడినప్పుడును, జ్వరాదుల చేత పీడింపబడినప్పుడును, సప్త వ్యసనముల చేతను పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరి హరి అని అన్న ఎడల యమయాతన పొందడు. అనేక జన్మలలో సంపాదించబడి ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగి ఉన్న పాపములన్నీ కూడా భూమి యందు కానీ స్వర్గమునందు కానీ హరినామ సంకీర్తనము చేత నశించిపోతాయి. మరణావస్థలో ఉన్నవాడు హరినామ స్మరణాన్ని చేసిన ఎడల వాని పాపములన్నీ అగ్నిలో నుంచిన దూది వలె నశించిపోతాయి. విష్ణుదూతలు ఇలా యమదూతలతో పలికి అజామిళుణ్ణి యమదూతల నుంచి విడిపించారు. తరువాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి, మీ దర్శనము వలన నేను తరించిపోయాను. తరువాత విష్ణుదూతలు వైకుంఠానికి వారిని తీసుకుని వెళ్ళారు. అప్పుడు అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదాన్ని విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమయ్యింది, ఆత్మహితము చేసుకునలేకపోయానే, చిచి నా బ్రతుకు ఎంత వృధా అయిపోయినది, పతివ్రత అయిన భార్యను విడిచిపెట్టాను, కళ్ళు త్రాగే ఆ దాసీ భార్యను స్వీకరించాని, వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారు పుణ్యాత్ములైన మాతాపితరులను నీచుడనై విడిచిపెట్టాను కదా, అయ్యో ఎంత కష్టము, ధర్మాన్ని చెరిచేవారు కాముకులు నిరంతరము అనుభవించే నరకమందిప్పుడు నేను నిశ్చయంగా పడేవాడను. ఇది ఏమి ఆశ్చర్యము, ఇది స్వప్నమా? ఇది నల్ల కత్తులను ధరించిన యమభటులు ఎలా వెళ్ళిపోయారు? నేను పూర్వజన్మయందు పుణ్యమాచరించిన వాడనయ్యుంటాను, ఇది నిజము. అలా కాకపోతే దాసీపతినైన నాకు మరణకాలమునందు హరిస్మృతి ఎలా కలుగుతుంది? నా జిహ్వ హరినామాన్ని ఎలా గ్రహించును? పాపాత్ముడనైన నేనెక్కడా? అంత్యకాలమునందు ఈ స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపే నేనెక్కడా? మంగళకరమైన నారాయణ నామమెక్కడ అని ఎంతో పశ్చాత్తాపపడ్డాడు అజామిళుడు. ఇత్యుక్త్వా భగవద్భక్తిం ఆలంబ్యాత్మానమాత్మని తతః సాయుజ్య పదవీం లేభే యన్నామ కీర్తనాత్ నారాయణేతి యన్నామ జగదచ్యుతరక్షణం యాతి విష్ణుపదం రాజన్ నిర్ధూతాశేషకిల్బిషః. అలా అజామిళుడు విచారించి పశ్చాత్తాపపడి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలము ఉండి సాయుజ్య విముక్తిని పొందాడు. కాబట్టి నారాయణ నామ సంకీర్తన గావించేవారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకాన్ని పొందుతారు. ఇందులో సందేహమే లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే నవమోధ్యాయః.